ఆడేటోళ్ళు ఎవడున్నాడు బిగ్ బాస్?
ఒక అమ్మాయిని పట్టుకుని అట్లా ఎట్లా అంటది?
చెప్తాడు.
సంజన చెప్పు.
ఏమన్నది చేసినా అన్నదా? మీరిద్దరు ముద్దులు పెట్టుకుంటారు అన్నదా? మీరు అది ఇది చేసుకుంటారు అన్నదా?
ఏమేమో
పక్క పక్క ఏమేమో చేసుకొని నువ్వు అంటున్నావు, ఆమె అనలే బ్రో. నువ్వు అంటున్నావు సంజన ఏమనలే ఆడా, గుర్తు పెట్టుకోండి. సంజన ఏమనలే, వీళ్ళు అంటున్నారు మేము ఫెయిల్ అవుతావు, మీ అమ్మ నువ్వు కెప్టెన్ కాకుండా మీ అమ్మ ఫీల్ అవుతావు లేదో నేను మాత్రం ఫీల్ అవుతా, అట్లాంటి మాయ మాటలు సంజన ఎప్పుడు చెప్పలే. అర్థమైందా? నాగార్జున సార్ ఏమన్నాడు తెలుసా? కొడుకుని నూనె పెడితే వీళ్ళు రొమాన్స్ పోల్చిండు, వీళ్ళకి వీళ్ళ బాండింగ్ తోటి పోల్చిండు అంటే ఇక బిగ్ బాస్ ఎట్ వెళ్తుంది. సంజన అంత మెచ్యూరిటీ ఉంది కాబట్టి తగ్గలే బ్రో. అర్థమవుతుందా మీకు? ఇది
ఏమో మరి నాకైతే సంజనానికి ఏమైనా పిఆర్ అని అనిపిస్తుంది. ఎప్పుడు సంజనాకి సపోర్ట్ చేస్తున్నావు?
నా మరి నువ్వు తనుజకు పియారా?
జనరల్ గా అడుగుతున్నా
నేను తనుజాని ఎప్పుడు అంటే జనరల్ గా అడుగుతున్నావు, మేము జనరల్ గా
మీకు ఎంత ఇచ్చింది తనుజ? ఆ డబ్బా కొడుతురుగా ఈడ పార్క్ వాళ్ళు అందరూ డబ్బా కొడుతురుగా యూట్యూబ్ లో మాత్రం మొత్తం గవే కదా, Tanuja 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 title winner Tanuja Tanuja అని చెప్పేసి.
ఏమడి
కళ్యాణ్ అంటున్నారు కదా, తనుజ అంటున్నారు చాలా మంది, చాలా మంది కళ్యాణ్ అని అంటున్నారు.
లే కళ్యాణ్కి అంత స్కోప్ లేదులే బ్రో.
ఎందుకు కళ్యాణ్కి బయట ఎక్కువ క్రేజ్ ఉంది, ఆర్మీ కళ్యాణ్ పక్క గెలుస్తాడు అంటున్నారు కదా.
మరో రైతు బిడ్డ అవుతాడు బ్రో, దానికి ఏం లేదు. 100% చెప్తున్నా, మరో రైతు బిడ్డ. ఎందుకంటే ఫస్ట్ నుంచి గేమ్ ఆడాలి, ఫస్ట్ నుంచి గేమ్ ఆడి గెలిస్తే బాగుంటది. ఫస్ట్ నుంచి ప్రతి గేమ్ లో ఆడింది గెలిచింది ఇమాన్యుయల్, ఇంకొకటి మన డెమాన్ పవన్, వీళ్ళిద్దరింట్లో ఒకడు అవుతారు బ్రో.
డెమాన్ పవన్ నిన్నటిదాకా నిద్రపోయాడు కదా.
ఎవరిదాని వాడు అమ్మాయితో ఉన్న మంచి ఆటగాడే.
నిన్నటిదాకా నిద్రపోయి రీల్తో లవ్ ట్రాక్ పెట్టాడు. ఎప్పుడు గేమ్ ఆడాడు?
లవ్ ట్యాగ్ గేమ్ బ్రహ్మణ, మీ కళ్ళు మూసుకోపోయినాయి బ్రో.
కాదు, నిన్న కూడా గేమ్ ఆడలేక పడుకున్నాడు.
నేనా బ్రో?
డెమాన్ పడుకున్నాడు, నా వల్ల
నడుము నొప్పి అయింది బ్రో, నడుము నొప్పి అయింది. ఏమైనా పోరాడాడు తెలుసా? వీరోచితమైన పోరాటం బ్రో, వీరోచితమైన పోరాటం. వీరుడు లక్షణాలు బ్రో అవి. ఒక వీరుడు లక్షణాలు డెమాన్ పవన్ లో ఉంది. వీరుడు.
నామినేషన్ చేశాడు కదా
సుమన్ అన్న, సుమన్ అన్న
నామినేషన్ చేశాడు కదా.
ఎవరికి
డెమాన్
నామినేషన్ చేసి
అసలు నిజంగా నిజం చెప్తున్నా బ్రో.
పనికిరావు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాడు కదా.
ఓ అమ్మ ఇంత సిల్లి నామినేషన్ నా జీవితంలో చూడలే.
మైకిల్ కింద
ఇన్ని రోజులు సస్టైన్ ఎలా అవుతూ వచ్చాడా అంటే నాగార్జున సార్ ఒక్క క్వశ్చన్ మార్క్ వేయంగానే వీనికి అసలు ఎందుకు చెప్తున్నా అంటే వీడికి సుమన్ అన్నకి అరే నువ్వు ఒక్క లైనే క్యాప్టెన్సీ లేకుండా ఆ రెండు టాస్కులు తప్ప మిగతా ఎప్పుడు నామినేషన్ లో కొత్త పాయింట్ పెట్టా సుమన్, ఇంకా ఇప్పుడు నుంచైనా మారు సుమన్ అనగానే నీ నడుము నొప్పి అవుతుంది ఇంటికి పోయి పడుకో, ఇది ఒక రీజనేనా?
కొట్టాడని గిఫ్ట్ ఇచ్చాడు అంటారు.
అరే సీజన్ 7 లో సీదా శివాజీ చెయ్యి ఇరగొట్టుకొని మొత్తం ఆడిండు భయ్యా, అట్లనే శివాజీ ఇంటికి వెళ్ళాడు ఏంది? లాజిక్ లేకుండా ఫస్ట్ లో కొంచెం సింపతి క్రియేట్ అయింది, అది కాస్త ఓవర్ అయింది అనిపించింది. డెఫినెట్లీ ఈ వారం అయితే సుమన్ శెట్టి ఇంటికి వెళ్తున్నాడు బ్రో. సుమన్ శెట్టి ఇంటికి వెళ్ళలేదు అనుకో, అరగుండు అరమిషన్ తీసుకొని పార్క్ చుట్టూ తిరుగుతా బ్రో.
అంటే ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కాబట్టి ఎవరు
డబల్ ఎలిమినేషన్ అంటే సింగిల్ ఎలిమినేషనే.
ఎందుకంటే ఇంకో 3 వారాలే ఉన్నాయి, సో 2 వారాలు ముగ్గురు పోవాలి.
ఆ ముగ్గురు పోవాలంటే వీడు పోతాడు, భరణి అన్న పోతాడు, బాపు సాయిబాబా వెళ్ళిపోతాడు.
అంటే సంజన పోయే అవకాశం లేదు.
సాయిబాబా
ఈ వారము సంజన తర్వాత సుమన్ ఇద్దరు డబుల్ ఎలిమినేట్ అవుతున్నారు అంటున్నారు మళ్ళీ.
మీరు కుళ్ళుబోతులు బ్రో. సంజన మంచి గేమ్ ఆడుతుంది. సంజన అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఎవ్వరికి లేదు.
అవును బ్రో,
అందరు ఐటం కాలే నిన్న. సరే బ్రో, ఓ అమ్మాయి తనుజ భజన ఆగుర్రా అయ్యా మీ తనుజ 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 భజన, తనుజ భజన ఏంది? నిన్న ఇమానియని నామినేట్ చేసింది. నామినేట్ చేసి పాయింట్ గంట సేపు ఆర్గ్యుమెంట్ చేసుకున్న తర్వాత నా బిగ్ బాస్ నా ఫస్ట్ నామినేషన్ డెమాన్ అన్నది. అంతే చక్క భజన చేసిరా కూర్చొని పంచాయతీ రోజంతా ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు పెట్టుకోవచ్చుగా మీ పంచాయతీ. నిజం బ్రో, ఇంత దారుణం అంటే ఈ అమ్మాయి అంత దారుణంగా ఎవ్వరు మోసం చేయట్లేరు బిగ్ బాస్ ని. ఏదో బిగ్ బాస్ ని ఆమె నడుపుతున్నట్టు ఇంత ఘోరం అనిపించింది. సరే అంతసేపు నామినేషన్ చేస్తుంది కావచ్చు ఇమాన్యుయల్ అనుకొని ఇంట్లో చూస్తుంటే లాటు చూస్తే ఇంకా ఫ్రెండ్షిప్ అంటుంది. ఇంకా మైండ్ పోయింది నాది.
ఎవరు బాగా ఆడుతున్నారు అయితే మీ దృష్టిలో?
నీ అభిప్రాయం ఏంటి అన్న?
ఆర్మీ కళ్యాణ్ మంచిగా ఆడతాడు బ్రో, కొంచెం మెచ్యూరిటీ బాగుంటది, కాస్త ఓవర్ యాక్టింగ్ ఎక్కువ ఉంటది కాస్త.
తనుజ గురించి నీ అభిప్రాయం ఏంటి?
తనుజ అయితే వరస్ట్ గేమ్ బ్రో, మొత్తం మ్యాన్పులేట్ చేస్తూ వీళ్ళ వాళ్ళని బద్నాం చేసుకుంటూ. మొన్నటిదాకేమో రితు మన క్యారెక్టర్ మీద నిందపడినంత మాత్రం మన క్యారెక్టర్ బాయ్ కాదు నీతు రీతు అన్నది, ఈ రోజు పోయి పుల్ల వాళ్ళకే పెట్టింది.
ఇమానియల్ గురించి ఏం చెప్తా ఉన్నా?
బ్రో నువ్వు క్వశ్చన్ అడిగేది నువ్వు మళ్ళీ తనుజ లెక్క ఫ్లిప్ అవుతావు బ్రో. 2 నిమిషాలకు ఒకసారి మారుస్తున్నావు అంటే నీకు కావాల్సిన కంటెంట్ రాగానే కట్ చేసేస్తావా?
చెప్పా. ఓకే, తనుజ గురించి చెప్పు బ్రదర్.
తనుజ గురించి అంటే తనుజ ఏం ఆడుతుంది అనేది నేను చెప్తున్నా.
చెప్పు.
తనుజ
తనుజ నిన్న కూడా ఏడ్చింది కదా ఇమానుయల్ మన ఇద్దరు ఫ్రెండ్షిప్ అది ఇది అని.
ఈమె ఏడుతుంటే వాడొక ఏడుతాడు, వాడొక అది ఈ అమ్మ ఘోర ఇమాన్యుయల్ ఇదంతా ఏంది డ్రామా పిచ్చోళ్ళని చేసిరు.
అసలు ఎలా చూడొచ్చు ఇదంతా?
వాడు ఎడవంగానే ఖతం నామినేషన్ ఖతం అంటే అసలు ఇమాన్యుయల్ షాక్ అయింది బ్రో. నన్ను కాదా నన్ను కాదా అంటే వాడికి అర్థమైంది, ఏంద్రా ఇది నన్ను నామినేట్ చేసి మళ్ళీ డిమాండ్ ఎందుకు అంటది. మళ్ళీ ఇంకోటి సంజన అని చెప్పింది, తుప్పాస్ రీజన్ అసలు తుప్పాస్ రీజన్లు బ్రో. సంజనకు నామినేషన్ చేసి ఆ రాత ఎవరికి లేదు ఆ హౌస్ లో, ఎందుకంటే అంత మెచ్యూరిటీగా ఆడుతుంది. ఫస్ట్ నుంచి సుమన్ని బయటికి తీసుకొచ్చిన దానిలో ఉన్న ఫైర్ ని బయటికి తీసిన సంజన, ఆ తర్వాత ఆమె నెగిటివ్ అవుతూ బిగ్ బాస్ హౌస్ ని లేపింది సంజన. అలాంటి సంజనని పెట్టుకొని వీడు పొట్టోడు అయితే ఆమె ఊకే సంజన గారు మీరు వెళ్ళిపోవాలి సంజన సార్, ఈ వాడంత మూర్ఖుడే లేదని అనిపించింది. అంత ఆ సుమన్ శెట్టి గాడు ఆ మూర్ఖుడాడు, ఆ బొక్కేం కాదు లే చిచ్చి అంత సీన్ లేదు.
టైటిల్ సుమన్ శెట్టి కొట్టే అవకాశం ఎందుకు బ్రదర్?
సుమన్ శెట్టికి కప్పించారు అనుకో ఊరేసుకొని వస్తారు బయట. అసలు ఏం ఆడాడు బ్రో సుమన్ శెట్టి?
ఇమానియల్ గేమ్ ఎలా అనుకున్నారు?
ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు, టైటిల్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి బ్రో. నాకైతే నాకు మంచిగా అనిపించింది. ఇమాన్యుయల్ కొంచెం మధ్యలో దూరుతాడు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. ఏమైనా కంటెంట్ వచ్చిందనుకో మధ్యలో దూరి మాట్లాడడం అట్లాంటి చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. అది ఇంకా తగ్గించుకుంటే బాగుంటది.
డెమోన్ ఛాలెంజ్ చేశాడు కదా ఈ వీక్,
కంటెంటర్ ఏమవుతాడని
టికెట్
టికెట్ ఫినాలే టికెట్ అవుతాడు. ఆయన దగ్గర ఉందిలే కండబలం, బుద్ధి బలం, తెలివి బలం అన్ని ఉన్నాయి. అవసరమైతే రీతుని మీద వదిలేసి వెళ్ళిపోతాడు.
డిమాండ్ రీచ్ వాళ్ళని ఇప్పటిదాకా వచ్చింది, లేకపోతే అసలు డిమాండ్ పవన్ అవును కనబడకపోతున్నారు ఏమంటారు?
ఆ బొక్క ఏం కాదు. అట్లా అయితే మరి ఏమంటాడు, ఇమాన్యుయల్ సంజన వల్ల రావచ్చు అనుకోవాలా, మరి లేకుంటే కళ్యాణ్ పడాలా వచ్చేసి ఆమె తనుజ వల్ల ఇక్కడ దాకా వచ్చాడు అనుకుంటారు బ్రో? కాదు బ్రో. అంటే వీళ్ళు అమ్మాయి వల్లనే వచ్చారంటే డెఫినెట్లీగా వచ్చినట్టే, కాదంటే కానంటే. వీళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ వాళ్ళు అయితేనే వీనికి ఎగ్జాంపుల్ షూట్ అవుతుంది చెప్తున్నాను ముందే. ఇంకా ఏమైనా
ఎవరు చెప్తారు?
సుమన్ నామినేట్ చేశాడు కదా, చిల్లిగా అనిపించింది కదా.
ఎవరికి నామినేట్
సుమన్ నామినేట్ చేస్తే అందరు నవ్వుతుర్రు. అసలు ఏమనిపిస్తుంది? మీరు ఏం చెప్తారు?
అసలు ఎందుకు
డెమాన్ పవన్ నామినేట్
చేసినప్పుడు అందరు నవ్వుతున్నారు, ఎందుకు నవ్వుతున్నారు?
చిన్న రీజన్ బ్రో, అది తుప్పాస్ రీజన్, దానంత వరస్ట్ రీజన్. ఇప్పుడు ఇలాంటి వాడు బగడగాడు లాంటి చెప్పే రీజన్లు
జై తనుజ. తనుజ చూడు,
లౌడాబీ గెలవదు పోరాట అయితే తనుజ కప్పు గెలవదు, అది 100%.
ఓకే, సుమన్ శెట్టి నామినేట్ చేస్తే అందరు నవ్వుతుర్రు. అసలు ఆయన గింతలు ఇక్కడ దాకా
మెచ్యూరిటీ లేదు, లేదు లేదు ఆయనకు అయిపోయింది.
పక్కన వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారు అన్న?
లేదు ఆయన వెళ్ళాల్సిన టైం ఎప్పుడో, కానీ ఇన్ని రోజులు సస్టైన్ అయ్యాడు. వెళ్ళిపోవాల్సిన టైం ఎప్పుడో కానీ సస్టైన్ అవుతూ వచ్చాడు కాస్త సెంటిమెంట్ తోటి. కానీ ఇప్పుడు వర్కౌట్ అవ్వవు అవి.
ఓకే, ప్రజెంట్
ఇప్పుడు లీస్ట్ ఓటింగ్ లో ఉన్నాడు
ఉన్న వాళ్ళల్లో టాప్ 5 అంటే ఎవరు చెప్తారు?
ఇన్నాళ్ళలో టాప్ 5. ఇప్పుడు సంజన టాప్ 3లో ఉంది నిన్న ఓటింగ్ చూస్తే.
ఎవరున్నారు
టాప్ 3 అవును బ్రో, సంజన ఏమో టాప్ 1 అని పేరు ఏమంటారు ఉన్నాడు బ్రో.
టాప్ 1? ఎవరున్నారు?
ఆర్మీ కళ్యాణ్ కాదు, ఆర్మీ కళ్యాణ్ లేడు బ్రో.
అవుటా?
భరణి, సుమను భరణి అన్నతమ్ములు బయట కిందనే ఉన్నారు, ఇద్దరిలో ఒకరు పక్క పోతారు. కానీ సుమనే పోతాడు ఫస్ట్, తర్వాత భరణి పోతాడు.
అమ్మా డెమన్ పవన్ చేసింది కూడా చిల్లిగా అనిపించింది కదా, అందరు నవ్వుకున్నారు కదా ఉండాలి అన్నాడు.
డెమాన్ పవన్ ఏం చేశాడు?
డెమన్ పవన్ ఇమోనియల్ చేసినప్పుడు అందరు నామినేషన్ లో ఉండాలని చిల్లిగా నామినేట్ చేయబోయాడు.
మరి అడిగాడు కదా, ఎవడు అడిగాడు? ఇమాన్యుయల్ అడిగాడు, మూర్తి పెట్టుకొని అడిగాడు, భయ్ మనం అందరం నామినేషన్లు ఉంటే తగ్గ 4 ఉంటది రా భయ్. ఆ రోజు రుబాబ్ మాట్లాడి ఈ రోజు నువ్వు చేసినంత మాత్రాన మళ్ళీ కాదంటే.